యా.
ఆల్రెడీ ఇదే ఇష్యూ మీద కూతురు హైందవి స్పందించిందండి. ఆవిడ ఏమందో ఒకసారి విందాం.
ఇప్పుడు మా పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసం
ఇంకో విషయం ఏమన్నారంటే మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆవిడ్ని బ్లైమ్ చేయడానికి, శ్రీను గారిని బ్లైమ్ చేయడానికి కానీ
చూపించాం కదా, చాట్స్
మీకు చాట్
ఇలా
చూపించాం కదా,
చూపించాం కదా,
చేశారనే ఉద్దేశంతో ఆవిడ కూడా మాట్లాడారు.
చూపించాం కదా,
డివోర్స్ అవ్వలేదు, ఆమెకి మా డాడీకి పెళ్ళి అవ్వలేదు, ఏ రైట్ ఉందని ఆమె ఇక్కడ ఉంటది. మా పిల్లల జీవితాలు పాడైపోతాయంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలకి మా డాడీకి నో వే రిలేటెడ్. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో నాకు తెలీదు, ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో ఆ పిల్లలు ఎవరెవరి తాలూకు అక్కడ వెళ్ళి తెలుస్తామని మా ఇంటి దగ్గర ఎందుకు తెలుస్తారు?
అక్కడికి వెళ్ళి దానికి లేదు, మా ఇంటి దగ్గర అంటే
ఆవిడ ఏమంటున్నారంటే మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా.
అసలు లింక్ ఎలా ఉంది? duvvada srinivas ఆయన మాకు లీగల్ గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి?
అతను
వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్ గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందండి? మా ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా పిల్లలు ఇతనితోనే.
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు
మాధురి గారు, మీ పిల్లలకు అసలు మా నాన్నకు సంబంధం ఏంటి అని హైందవి అడుగుతోంది.
చెప్పండి. ఏంటి మీ పిల్ల మా వల్ల ఏమండి, మా వల్ల మీ పిల్లల లైఫ్ పోవడం ఏంటంటే నంగనాచి మాటలు ఎందుకండి? మరి నా పిల్లల గురించి ఎందుకు మాట్లాడారు? నా గురించి సోషల్ మీడియాలో ఎవరు తీసుకొచ్చారు? ఈవిడ తీసుకురాకపోతే ఇంతవరకు రాదు కదా, నా పేరు ఎందుకు తీసుకొచ్చారు? మా వల్ల నీ లైఫ్ ఏం పోయిందని క్వశ్చన్ చేస్తున్నారు కదా. ఇప్పుడు కూడా పిల్లలు DNA test చేయమని అడిగారు కదా, మరి పిల్లల లైఫ్ వీళ్ళు తీస్తున్నారు, ఎవరు తీస్తున్నారండి? ఎవరు తీస్తున్నారు? ఎవరు ఫౌల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు? ఎవరు క్యారెక్టర్ లేకుండా మాట్లాడుతున్నారు? వీళ్ళ నేనా? మీకు అర్థం అవ్వట్లేదు ఎవరు మాట్లాడుతున్నారో? నేను మాట్లాడానా? వీళ్ళు మాట్లాడారా? మీడియా ముందుకు వీళ్ళు దివ్వెల మాధురి అని చెప్పారా? నేను చెప్పానా వీళ్ళ పేరు? ఇప్పుడు ఎవరి పిల్లలు తేల్చుకోమని, తండ్రి దగ్గర తేల్చుకోమని అన్న వ్యక్తులు నా పేరెందుకు మీడియా దగ్గర వాడారు? నా పేరెందుకు యూజ్ చేశారు మీరు? దివ్వెల మాధురి అని ఆమెతో మా ఫాదర్కి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని మీరు ఎందుకు మాట్లాడారు? నా పేరు మాట్లాడాల్సిన అవసరం మీకేముంది? మీరు నోరు మూసుకుని మీ నాన్నతో తేల్చుకోవాల్సింది కదా. నా పేరు ఎందుకు ఎత్తాలి? నా పిల్లల గురించి మీరు ఎందుకు లాగాలి? ఇప్పుడు మా వల్ల మీ పిల్లల లైఫ్ ఏంది, నన్ను ఎందుకు తిరిగి క్వశ్చన్ చేస్తున్నారు? మందు తాగి తాగి దీనికి బ్రెయిన్ పోయింది. అండ్ ఇంకొక విషయం అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, డ్రైవర్స్కి అందరికీ తెలుసు, దువ్వాడ వాణి అనే ఆవిడ మెంటల్గా తను మెంటల్ రిటార్డెడ్ పర్సన్. తనకి కొంచెం లైట్గా మెంటల్ ఉందంట. అప్పుడప్పుడు తనలో తనే ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటుంది. తను ఒక సైకో డిజార్డెడ్. తనకు కొంచెం టెస్టులు చేయించండి. నిజంగా మీ టెస్టులు చేస్తే తనకి మెంటల్ ఉందని తెలియకపోతే నేను అప్పుడు మీరేం చెప్తే నేను చేస్తాను. You please do medical test for Duvvada Vani. తనకి మెంటల్ డిజార్డర్నెస్ ఉంది. తను ఒక చిన్న విగ్రహం ఏదో స్టాట్యూ చేతిలో పట్టుకుని పిచ్చిదానిలా మాట్లాడుతూ, పిచ్చిదానిలా రోడ్లు పట్టు తిరుగుతూ, అప్పుడప్పుడు మేడ మీద అర్ధరాత్రి 2 గంటలు 3 గంటలు తిరుగుతూ ఒకసారి ఎవరు దెయ్యం అనుకున్నారట ఆవిడని చూసి. సో మెంటల్ రిటార్డెడ్ పర్సన్, అందుకే పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడింది దానికే తెలియదు. ఒక డాగ్ అండ్ డాగ్ వద్దులేండి, dog is a very faithful animal. డాగ్తో పోల్చితే చాలా ఫీల్ అవుతుంది డాగ్. ఆవిడకి ఒక మెంటలీ రిటార్డెడ్ పర్సన్, ఆవిడకి మెంటల్ టెస్ట్ చేయించండి, ఆవిడ రిపోర్ట్ చూడండి, సైకలాజికల్ డిజార్డర్ ఆవిడకి ఉందో లేదో తెలుస్తుంది మీకు.
రైట్. మాధురి గారు, ఇప్పుడు మీరిద్దరు కలిసి కట్టుకున్నారు ఇల్లు, కన్స్ట్రక్షన్ లో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను అని మీరు చెప్పారు. అదే ఇంట్లో మీరిద్దరు కలిసి ఉంటున్నారు అయితే?
ఇప్పుడు లేము, ఇంకా నేను ఇంకా పైన కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నామండి. పైన 3 ఫ్లోర్స్ అండి అవి. కింద ఫ్లోర్లో శ్రీని గారు ఆఫీస్ పెట్టారు, పై ఫ్లోర్ ఇల్లు కట్టుకున్నారు. ఆ పై ఫ్లోర్ నేను కట్టుకుందామని స్లాబ్ వేసుకున్నాను. ఇప్పుడు కడతాను వెళ్ళి, ఇంకా ఇల్లు కట్టి ఉంటాను పైన.
ఓకే, మీరు పిల్లలు అక్కడ ఉందామని డిసైడ్ అయ్యారా?
మరి ఎక్కడ ఉండాలి ఇప్పుడు నేను? ఇష్టం వచ్చినా నువ్వు బ్లేమ్ చేసి, ఇష్టం వచ్చినా నువ్వు రోడ్డును పెడితే.
మీరు మీ పిల్లలు అక్కడ ఉందామని డిసైడ్ అయ్యారు?
నేను పిల్లలు అక్కడ వెళ్ళి పై ఫ్లోర్లో ఒక ఇంట్లో ఉంటాము. నేను ఆ పిల్లలు పై ఫ్లోర్లో ఒక ఇంట్లో ఉంటాము. నేను ఉంటాను అక్కడ. శ్రీని గారికి ప్రాబ్లం ఉంటే వైఫ్తో చూసుకోమానండి, లేకపోతే శ్రీని గారు వెళ్తారంటే అక్కడికి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమానంటే నేను అక్కడే ఉంటాను పిల్లలతో. ఎందుకంటే పిల్లల వరకు తీసుకొచ్చారు, ఇంతవరకు తీసుకొచ్చారు, నాకు రావాల్సిన అమౌంట్స్ నాకు ఉన్నాయి. అండ్ that Srini గారు వాళ్ళ బ్రదర్ బాబా కూడా ఆ సైట్కి చాలా అమౌంట్ పెట్టారు, చాలా డబ్బులు అందులో ఇన్వెస్ట్ చేశారు. అతను కూడా ఒక షేర్ ఉంది, ఒక బిల్డింగ్ అతను కూడా ఉంది, బాబా గారికి కూడా ఒక బిల్డింగ్ ఉంది, వాళ్ళ బ్రదర్ కూడా. సో అవన్నీ నేను పైన ఉంటాను, వాళ్ళు కింద ఉంటారో వాళ్ళ ఇష్టం. వాణి గారి కింద ఉంటారంటే కింద ఉండమనండి, మధ్యలో ఉంటారంటే మధ్యలో ఉండమని, పైన నాది, పైన నేనే ఉంటాను.